పేరు ఎక్కకపోతే మీకు ఫుడ్ రాదు, కంపల్సరీ తీసుకోవాలి.
ఊకోడు ఏడకోకు, ఏం కాదు.
సరే, పిల్లలు బరువు తక్కువగా ఉండటానికి కారణం ఏంటి? పిల్లలు బరువు తక్కువగా ఎందుకుంటారమ్మా?
అసలు అసలు
ఎందుకుంటారు పిల్లలు బరువు తక్కువగా?
ఎడమకు.
ఎందుకు తింటారు?
ఏడకోకమ్మా, ఏడకో
పోషకాహార లోపం. పోషకాహార లోపం ఎందుకు అవుతుంది? మీరు బాగానే తింటున్నారు కదా, పిల్లలకు కూడా బాగానే పెడుతున్నారు కదా, అయినా పోషకాహార లోపం ఎందుకు అవుతుంది? కారణం ఎక్కడ వస్తుంది? ఇక్కడ నుంచి. ఇక్కడ నుంచి అంటే ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. పోషకాహారం అనేది అప్పటి నుంచి తీసుకోవాలన్నమాట. అప్పటి నుంచి తీసుకుంటే పుట్టే బిడ్డ ఆరోగ్యంగా పుడతారు. ఆరోగ్యంగా పుట్టడం అంటే రెండున్నర కేజీల నుంచి మూడున్నర కేజీల మధ్యలో పడితే వాళ్ళు ఆరోగ్యంగా ఉన్నట్టు. రెండున్నర కేజీల కన్నా తక్కువ పడితే బరువు తక్కువ, మూడున్నర కన్నా ఎక్కువ పడితే బరువు ఎక్కువ. బరువు ఎక్కువైనా సమస్య, బరువు తక్కువైనా సమస్య. సో ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఎటువంటి ఆహారం తీసుకోవాలి, ఆ బ్లడ్ పర్సంటేజ్ ఎంత ఉంది, బరువు ఎంత పెరిగాము, సో పల్స్ ఎలా పనిచేస్తుంది, సో చెకప్ ఇవన్నీ చేసుకొని అప్పుడు కరెక్ట్గా ఫుడ్ అనేది తీసుకుంటే పుట్టే బిడ్డ ఆరోగ్యంగా పుడతారు.
ఏడకోకు, పోదాంలే, ఇంటికి పోదాంలే, ఏడకోకు.
నువ్వేం చేస్తావు జాగ్రత్త.
ఒకవేళ ఆమె కరెక్ట్గా తీసుకోకపోతే లేదా ఆమె ఆందోళన చెందినా సో పుట్టే బిడ్డ బరువు తక్కువతో పుట్టే అవకాశం ఉంది.
బుక్ ఉంది కదా,
ఇది మనం చెప్తున్న లెక్కలు కాదు.
ఈ యాప్లో ఉన్నాయి, యాప్లో బుక్లో వేసి దాంట్లో కాలం ప్రకారం చూసుకో.
భారతదేశంలో వంద మంది పిల్లలు పుడుతుంటే అందుట్లో ముప్పై ఐదు మంది పిల్లలు బరువు తక్కువతో పుడుతున్నారు.
ఈ రోజు చూసింది అప్పుడు వేరే వస్తుందో ఏంటనేది రాదు.
వంద మంది పిల్లల్లో ముప్పై ఐదు మంది పిల్లలు బరువు తక్కువతో పుడుతున్నారు. ఆ ముప్పై ఐదు మంది పిల్లల్లో కూడా పద్దెనిమిది శాతం మంది ఐదు సంవత్సరాల లోపు చనిపోవడం జరుగుతుంది.
అర్థమైందా? నీ బుక్లో ఉండాలి, పేపర్ మీద ఉండాలి.
చాలా బాధాకర విషయం అన్నమాట ఇది. ఎందుకు చనిపోతున్నారంటే పోషకాహార లోపం. మరి అదేమన్నా పెద్ద జబ్బా అంటే జబ్బు కాదు, ఆహారం తీసుకోకపోవడం లోపం. ఆహారం తీసుకోకపోవడం వల్లే పిల్లవాడు చనిపోవడం జరుగుతుంది. మరి అందుకనే దాన్ని నిర్మూలించడానికి అంగన్వాడీ సెంటర్లో మనకి ప్రెగ్నెంట్గా ఉన్నప్పటి నుంచి కొన్ని కిట్స్ ఇస్తున్నారు. ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఏమేమి ఇస్తున్నారు? రైస్ ప్యాకెట్, ఆయిల్ ఇస్తున్నారు, ఇంకేంటి బెల్లం ఇస్తున్నారు, చిక్కీ ఇస్తున్నారు, ఖర్జూరు ఇస్తున్నారు, రాగి పిండి ఇస్తున్నారు, గుడ్లు ఇస్తున్నారు, పాలు ఇస్తున్నారు. సో ఒక కిట్ లాగా ఎందుకు ఇస్తున్నారు? అవన్నిటిలో కూడా పోషకాలు అనేవి ఉంటాయి. గుడ్డులో ఉంటుంది, పాలలో ఉంటుంది, రైస్లో ఉంటుంది, ఆయిల్లో ఉంటుంది, బెల్లంలో ఐరన్ ఉంటుంది, చిక్కీలో ఐరన్ ఉంటుంది. సో ఇవన్నీ తను తీసుకుంటే, ప్రెగ్నెంట్గా ఉన్న తను తీసుకుంటే సో మినిమం అందాల్సినటువంటి పోషకాలు తన శరీరానికి లేకపోతే లోపల ఉన్న బిడ్డకి అందుతాయి. తద్వారా పుట్టే బిడ్డ తను ఇద్దరు కూడా హెల్తీగా ఉంటారు. ఆ ఉద్దేశంతో ప్రెగ్నెంట్గా ఉన్నప్పటి నుంచి ఆమె కిట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మరి పుట్టిన తర్వాత ఆరో నెల వయసు వచ్చేదాకా కూడా ఇస్తున్నారు కదా కిట్టు, బాలింతలకు ఇస్తున్నారు కదా ఇంటికి, సేమ్ అదే ఇస్తున్నారు. సేమ్ అదే కిట్టు ఆరో నెల వచ్చేదాకా పిల్లలకి ఇస్తున్నారు. మళ్ళీ ఏడో నెల దగ్గర నుంచి మూడు సంవత్సరాల వయసు వచ్చేదాకా పిల్లలకి ఇస్తున్నారా ఇంటి దగ్గరికి? ఏమి ఇస్తున్నారమ్మా?
పాలు, ఎగ్స్ అండ్ పిండి ప్యాకెట్. ఎంతమంది పిండి ప్యాకెట్ పిల్లలకి పెడుతున్నారు? డైలీ హండ్రెడ్ గ్రామ్స్ పెట్టాలి. పెడుతున్నారా? Very good. మీరు పెడుతున్నారా? తింటున్నాడా? మంచిది. మరి అల్లరి కూడా బాగా చేస్తున్నాడుగా. మీ పిల్లలకు పెడుతున్నారా?
ఏడవకు.
పిల్లలకు పెడుతున్నారా? తింటున్నారు కదా, అలవాటు పడ్డారు కదా. Very good. జనరల్గా ఓ ఏమైందిరా, ఏమైంది ఏమైంది ఇచ్చుడు ఇచ్చుడు ఏమైంది ఏమైంది?
థమ్స్అప్ పోతాను పోతా.
సో ఆ బాలామృతంలోనే మనకి పిల్లలకు కావాల్సినటువంటి విటమిన్స్ ఎనిమిది రకాల నుంచి పది రకాలు ఉన్నాయమ్మా. అందుకే అది కంపల్సరిగా ఏడో నెల వయసు వచ్చిన కాడి నుంచి మూడు సంవత్సరాల వయసు వచ్చేదాకా డైలీ హండ్రెడ్ గ్రామ్స్ చొప్పున దాన్ని తినిపించాలి. కొంతమంది ఏం చేస్తున్నారు, దాన్ని గేదెలకు వేస్తున్నారు, కొంతమంది కోళ్ళకి వేస్తున్నారు, కొంతమంది ఇంటిల్లి పాది అట్లేసుకొని తింటున్నారు. సో అది కరెక్ట్ పద్ధతి కాదు. మనం పిల్లలకి ఇస్తున్నాం కాబట్టి అది పిల్లలే తీసుకోవాలి. గుడ్డు కూడా పిల్లలకి పెట్టమని ఇస్తున్నాం, ఉడకబెట్టేసి పిల్లలకు పెట్టాలి. గర్భిణీగా ఉన్నప్పుడు కూడా మీకు గుడ్డు ఇస్తున్నారంటే దాని అర్థం ఏంటి? రోజుకు ఒక గుడ్డు నువ్వు తినాలి. పాలు ఇస్తున్నారంటే అర్థం ఏంటి? హండ్రెడ్ ఎంఎల్ డైలీ మీరు తీసుకోవాలి. కానీ గుడ్లు ఏమవుతాయి? ఇచ్చిన రెండో రోజు మూడో రోజు ఇంటిల్లి పాది కూర వండుకోవడమో అట్లేసుకోవడమో అయిపోద్ది. అవునా?
నాకు
అయిపోయినా పర్లేదు, కానీ ఆమె కోసం ఒక గుడ్డు తీసుకొచ్చి పెడితే మంచిది. లేదా మీ పిల్లవాడికి ఒక గుడ్డు తీసుకొచ్చి పెడితే మంచిది. సో పిల్లలకి పద్నాలుగు సంవత్సరాల వయసు వచ్చేదాకా డైలీ గుడ్డు పాలు అనేది ఇంపార్టెంట్ అమ్మా.
ఏడవకు.
పిల్లలు మంచిగా ఎదగడానికి అవి ఉపయోగపడతాయి.
రా అబ్బాయి నీకేమన్నా?
అర్థమవుతుందా?